10వ తరగతి గణితం వాస్తవ సంఖ్యలు, పేజ్ నెంబర్ 23, అభ్యాసం 1.5, క్వశ్చన్ నెంబర్ 1. కింది వాటి విలువలను కనుగొనండి. Log of 5 to the base 25 is equals to, ఇక్కడ 25ని 5 స్క్వేర్ అని రాసుకోవచ్చు. Log 5 to the base 5 square. అయితే మనకి ఇక్కడ సమర్గమానంలో ఒక సూత్రం ఉంది. ఏముంది? Log b to the power of m to the base a to the power of n. అయితే దీని ఏమని రాసుకోవచ్చు? M by n into log b to the power a అని రాసుకోవచ్చు. దీని ప్రకారం చూసినట్లయితే ఇక్కడ బేస్కి పవర్ ఏదైతే ఉందో అది హారంలో వస్తుంది. దీని is equal మనం ఏమని రాసుకోవచ్చు? 1/2 log 5 to the base 5. ఇంకొక సూత్రం ఏంటంటే log a to the base a is equal to 1 అని రాసుకోవచ్చు. దాని ప్రకారం రాసుకున్నట్లయితే 1/2 into 1 is equal to 1/2. అదేవిధంగా రెండో చూద్దాం. Log 3 to the base 81 is equal to ఎంత? ఈ 81 మనం ఏమని రాసుకోవచ్చు? 3 into 3 into 3 into 3 అని రాసుకోవచ్చు. అంటే 3 to the power of 4 అని రాసుకోవచ్చు. దాని ప్రకారం రాసుకున్నట్లయితే log 3 to the base 3 power 4. ఇక్కడ 4 ఏమవుతుంది? 1/4 అవుతుంది. 1/4 into log 3 to the base 3 is equal to log 3 to the base 3 is equal to 1 కదా, is equal to 1/4 into 1 equal 1/4. తర్వాత మూడో ప్రాబ్లం చూద్దాం.
Log of 1/16 to the base 2. ఇక్కడ 16 ఏమని రాసుకోవచ్చు? 16 is equal to 2 power 4 అని రాసుకోవచ్చు. ఆ విధంగా రాసుకున్నట్లయితే log 1 by 2 power 4 to the base 2 దీని is equal to, అదేవిధంగా 2 1 by a to the power x is equal to ఏమని రాసుకోవచ్చు? A to the power of minus x అని రాసుకోవచ్చు. ఆ విధంగా రాసుకున్నట్లయితే log 2 power minus 4 to the base 2 is equal to, సూత్ర ప్రకారం మనకు ఇక్కడ ఏమవుతుంది? -4 ముందుకు వస్తుంది. -4 ఇటు log 2 base 2, log 2 base 2 is equal to 1 కాబట్టి దీని is equal -4. ఇంకొక లెక్క చూద్దాం. Fourth one, log 1 to the base 7. ఇక్కడ లాగ్ ఆఫ్ 1 ఏ విలువ బేస్ ఏదైనప్పటికీ దీని is equal to 0 అన్నమాట. తర్వాత fifth one, log of under root of x to the base x. Under root కాబట్టి దీన్ని మన ఘాతాంక రూపంలో రాసుకున్నట్లయితే ఏమొస్తుంది? Log x to the power 1/2 to the base x. ఇక్కడ సూత్ర ప్రకారం రాసినట్లయితే 1/2 ముందుకు వస్తుంది. 1/2 log of x to the base x, దీని value 1. So 1/2 into 1 is equal to 1/2. ఇంకొక లెక్క చూద్దాం. Sixth one, log 512 to the base 2. ఈ 512 మనం 2తో చేద్దాం. 2 256 2 128 264 2తో చేస్తే 32 2 16 2 8 2 4 2 2. అంటే ఏమని రాసుకోవచ్చు? 512 Is equal to 2 power 9 అని రాసుకోవచ్చు. దీని is equal to log 2 power 9 to the base 2 is equal to సూత్ర ప్రకారం మనం ఏం చేసుకోవచ్చు, దీన్ని 9 into log 2 base 2 is equal to 1, 9 into 1 is equal to 9. ఇంకొక లెక్క చూద్దాం. Seventh one, log of 0.01 to the base 10 is equal to 0.01 మనం ఏమని రాసుకోవచ్చు, 0.01 is equal to 10 to the power of -2 అని రాసుకోవచ్చు. 10 to the power of -2 అని రాసుకున్నట్లయితే log of 10 to the power of -2 to the base 10 is equal to ఈ -2 ముందుకు వస్తుంది, -2 into log 10 base 10, దీని is equal to 1, -2 into 1 is equal to -2. ఇంకొక లెక్క చూద్దాం. Eighth, log of 8 by 27 to the base 2 by 3 is equal to ఈ 8ను ఏమని రాసుకోవచ్చు, 2 క్యూబ్ అని రాసుకోవచ్చు, 27 ఏమో 3 క్యూబ్ అని రాసుకోవచ్చు. ఈ విధంగా రాసుకున్నట్లయితే ఏమొస్తుంది, log 2 cube by 3 cube to the base 2 by 3 is equal to log 2 by 3 whole cube to the base 2 by 3. ఇక్కడ సేమ్ ఉంది కాబట్టి 3 ముందుకు వస్తుంది, 3 into log 2 by 3 to the base 2 by 3, దీని is equal to 1. So 3 into 1 3. Ninth one, 2 power 2 plus log 2 log 3 to the base 2 Is equal to ఇక్కడ a power m plus n is equal to ఏమని రాసుకోవచ్చు? A to the power of m into a to the power of n అని రాసుకోవచ్చు. ఆ విధంగా రాసుకున్నట్లయితే 2 square into 2 log 3 base 2, 2 square అంటే 4 ఇంటూ ఇక్కడ సూత్రం ఒకటి ఉంది, a to the power of log a to the power n is equal to n అని రాసుకోవచ్చు. దీని ప్రకారం చూసినట్లయితే 3 వస్తుంది. 4 into 3 12. Thank you for watching. Please subscribe my channel.